అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది.
Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. వేతన సవరణ చర్చల్లో పాల్గొన్న రెండు గుర్తింపు యూనియన్లలో ఒక గుర్తింపు యూనియన్ తన వెబ్సైట్లో జీరో పర్సెంట్ మేనేజ్మెంట్ ప్రతిపాదించింది, స్కేల్స్ విషయంలో ఇంతకు మించి నేనేం చేయలేను అని సీఎండి చెప్పారు అని పెట్టింది. ఇంకొక రికగ్నైజ్డ్ యూనియన్ మిస్చివస్ పీపుల్ కొంతమంది లేనిపోని ప్రచారాలు చేస్తున్నారు, ఇటువంటి ప్రచారాలను నమ్మాల్సిన అవసరం లేదు, స్కేల్స్ మీద ఇప్పటికీ ఒక అంగీకారం ఏం కుదరలేదు, మనకు చెప్పిన స్కేల్స్ వల్ల దాంట్లో ఒక అంగీకారానికి రావాలి, తర్వాత కేంద్ర క్యాబినెట్కి వెళ్ళాలి, కేంద్ర క్యాబినెట్ నష్టాలలో నడిచే ప్రభుత్వ రంగ సంస్థలకి కూడా ఇవ్వాలన్న ప్రాథమికమైన నిర్ణయం తీసుకోవాలి. ఎన్నికల నోటిఫికేషన్ రాబోతున్న దశలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం వస్తే తప్ప దీని మీద ఒక నిర్ణయం జరగదు. మనమే కాదు, నష్టాలలో చాలామంది ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి, వాళ్ళకెవరికి కూడా జరగలేదు. కాబట్టి అల్లరి మూకల మాటలు మీరు నమ్మొద్దు, యూనియన్ మీద నమ్మకం ఉంచండి అని ఇంకొక యూనియన్ చెప్పింది. ఇది చెప్పినాక నాకు కొన్ని ఫోన్లు వచ్చినాయి, కొంతమంది తమ తమ సందేహాలు అడిగారు. సరే, అందరి అన్న అందరికీ ఇటువంటి సందేహాలు ఉండే అవకాశం ఉంది కదా అని చెప్పి క్లారిఫికేషన్ ఇవ్వాలి అనుకున్నాం. ఏం క్లారిఫికేషన్ అంటే ప్రొసీజర్ ఎలా ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో అనుపమ్ శ్రీవాత్సవ్ గారు సీఎండిగా ఉన్నప్పుడు మేము ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్తో ఎలా వేతన సవరణ చేసుకుంటామో అది మాకు వదిలేయండి అని డిపిఈకిను డిఓటీకి ఒక లెటర్ రాస్తూ మీరు అనుమతి ఇవ్వండి, మేము వేతన చర్చలు జరుపుకుంటాం అని ఆయన రాయటం, ఆయన లెటర్కి అనుకూలంగా డిఓటి డిపిఈ గైడ్ లైన్స్కు లోబడి మీరు వేతన చర్చలు జరుపుకోండి అన్న అనుమతి ఇవ్వటం జరిగింది. ఆ అనుమతి ఇచ్చిన తర్వాత ఎగ్జిక్యూటివ్లకి మూడవ వేతన సంఘం సిఫార్సుల ఆధారంగా వేతన సవరణ జరుగుతుంది కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిట్మెంట్తో అధికారులకి వేతన సవరణ చెయ్యాలి అన్నదానికి management board B S B S N L full board ఆమోదంతో అది డిఓటికి పంపించారు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే బిఎస్ఎన్ఎల్ ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ డైరెక్టర్లు, డిఓటి ప్రతినిధి, డిఓటి డైరెక్టర్ కూడా ఉంటాడు. మేనేజ్మెంట్ బోర్డులో బిఎస్ఎన్ఎల్లోని ఉత్తర ఉన్నతాధికారులు మాత్రం ఉంటారు. కాబట్టి ఈ రకమైన ప్రతిపాదన వెళ్ళటం, డిఓటిలోని ఇంటర్నల్ ఫైనాన్స్ డివిజన్ మీరు ఖర్చు ఎలా భరిస్తారో మాకు లెక్కలు చెప్పండి అని చెప్పటం, అయితే డిఓటిలోని ప్రభుత్వ రంగ సంస్థల శాఖ విభాగం వాళ్లే రిప్లై రాసి పంపటం, బిఎస్ఎన్ఎల్కి పంపకుండా వాళ్లే రిప్లై రాసి ఇంటర్నల్ ఫైనాన్స్కి పంపటం, ఇంటర్నల్ ఫైనాన్స్ వాళ్ళు ఆ ఫైల్ని పక్కన పెట్టడం జరిగింది. సాధారణంగా ఏం జరుగుతుంది అని అంటే, ఇట్లా కొన్ని క్లారిఫికేషన్లు తీసుకున్న తర్వాత నోడల్ మంత్రిత్వ శాఖలు, సంబంధిత మంత్రిత్వ శాఖలు, న్యాయశాఖ, డిపార్ట్మెంట్ ఆఫ్ పర్సనల్, ఆర్థిక శాఖ, హోంశాఖ, ఇట్లా కొన్ని శాఖలకి క్యాబినెట్ మెమో తయారు చేయటానికి ముందు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తీసుకుని ఆ అభిప్రాయాలకి రిప్లైలు జోడించి క్యాబినెట్ మెమో తయారు చేసి క్యాబినెట్ మెమో ఏదైతే ఉందో దాన్ని మంత్రిత్వ శాఖల ద్వారా కేంద్ర క్యాబినెట్కు పంపించే ప్రయత్నం చేస్తారు. కేంద్ర ప్రభుత్వం అది ఆమోదిస్తుందా లేదా అనేది కేంద్ర ప్రభుత్వ మంత్రి మంత్రివర్గ నిర్ణయం. అయితే కేంద్ర క్యాబినెట్కి వెళ్ళేది ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన అనుమతి మాత్రమే. నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన సవరణ డిఓటి చేస్తుంది. అయితే డిఓటి చేయటానికి ముందు ప్రతిపాదనలు నాన్ ఎగ్జిక్యూటివ్ రికగ్నైజ్డ్ యూనియన్లు ప్లస్ మేనేజ్మెంట్ మధ్య ఒప్పందం కుదరాల్సి ఉంటుంది. ఆ సంతకమైన ఒప్పందాన్ని మేనేజ్మెంట్ బోర్డు ఆమోదించాల్సి ఉంటుంది. మేము మేనేజ్మెంట్ బోర్డు ఆమోదించిన తర్వాత ఫుల్ బోర్డులో ప్రవేశపెడతారు. మేము ఇంతవరకు ఇంతకుముందే చెప్పినట్టుగా ఫుల్ బోర్డులో ఇండిపెండెంట్ డైరెక్టరు, డిఓటి డైరెక్టరు కూడా ఉంటారు, ఒక వన్ ఆఫ్ the సభ్యులుగా ఉంటారు. వీళ్ళు ఆమోదించిన తర్వాత ఆ ప్రతిపాదన డిఓటీలోకి వెళ్తుంది, డిఓటి దాన్ని ఆమోదిస్తుంది నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించి. ఈ రెండింటికి ఉన్న తేడా ఏంటంటే ఎగ్జిక్యూటివ్లది అనుమతి రాకుండా నాన్ ఎగ్జిక్యూటివ్ల వేతన ఒప్పందం జరిగినా డిఓటి అనుమతించే అవకాశం ఉండదు. ఎగ్జిక్యూటివ్లది అనుమతి అయిన తర్వాతనే నాన్ ఎగ్జిక్యూటివ్లకు ఇస్తారు. ఎందుకు అట్లా అని అంటే డిపిఈలోని గైడ్ లైన్స్లో ఎగ్జిక్యూటివ్లలోని మినిమం స్కేల్ ఏదైతే ఉందో ఇప్పుడు థర్డ్ పే కమిషన్ ప్రతిపాదన ప్రకారం ఎగ్జిక్యూటివ్లలో ఉన్న మొదటి స్కేలు నలభై వేలు అనుకోండి. నాన్ ఎగ్జిక్యూటివ్లలో మ్యాక్సిమం పే స్కేలు ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై కంటే ఎక్కువ ఉండటానికి వీల్లేదు రూలు. కాబట్టి ఎగ్జిక్యూటివ్ల అనుమతి డిఓటి ముందుకిస్తే, నాన్ ఎగ్జిక్యూటివ్లది డిఓటి అనుమతి ముందుకిస్తే ఎగ్జిక్యూటివ్ల కంటే బేసిక్ పే స్కేల్ యొక్క మినిమం ప్రారంభం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎగ్జిక్యూటివ్ల అనుమతి వచ్చిన తర్వాతనే నాన్ ఎగ్జిక్యూటివ్లది అనుమతిస్తారు. మీరు గమనిస్తే రెండు వేల తొమ్మిదిలో ఒకటి ఒకటి ఏడు నుంచి మనకు రావాల్సిన ఎగ్జిక్యూటివ్ల ఫైల్ అనుమతి వచ్చింది. రెండు వేల తొమ్మిదిలో వాళ్ళకి ఆర్డర్స్ వస్తే వాళ్ళ ఆర్డర్స్ వచ్చిన తర్వాతనే గుర్తింపు యూనియన్లు వేతన చర్చలు జరిపినాయి. తర్వాత మనకు సంబంధించిన ఉత్తర్వులు, నాన్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన ఉత్తర్వులు ఏడు ఐదు రెండు వేల పదిలో వచ్చింది. ఈ ప్రొసీజర్ అందరికీ తెలిసిన ప్రొసీజరే. అయితే సమస్య ఏంటి అని అంటే, ఇక్కడ కాంట్రవర్సీ ఏమవుతుంది అని అంటే, జనాలకి వచ్చిన డౌట్ ఏంటి, ఒక యూనియన్ ఏమో జీరో పర్సెంట్ ప్రతిపాదించారు అని చెప్పింది, ఇంకొక యూనియన్ అసలు స్కేల్స్ విషయం చర్చ జరిగింది, దాని మీద అంగీకారం లేదు అంటుంది తప్ప జీరో పర్సెంట్ ప్రతిపాదించారా లేదా అన్న విషయం వాళ్ళు చెప్పటంలా. నిన్నటి కొంతమంది అల్లరి మూకలు దీన్ని విస్తృతంగా ప్రచారం చేశారు అన్న కామెంట్లో కూడా జీరో పర్సెంట్ ప్రతిపాదించినట్లుగా అందులో లేదు. ఎంత ఫిట్మెంట్ ఇస్తారు అన్న విషయం మీద చర్చ జరిగిందా జరగలేదా అన్న విషయం కూడా చర్చ లేదు. రెండొక సందేహం ఏమొస్తుంది అని అంటే, సిఎండి గారు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే, ఎలక్షన్లో నోటిఫికేషన్ ఈ రెండు మూడు రోజుల్లో రాబోతుంది, పద్నాలుగు పదిహేను తారీఖులలో రాబోతుంది, ఆ తర్వాత నేను సంతకం పెట్టే అధికారం కూడా ఉండరు ఉండదు అన్నట్లుగా చెప్పారు అన్నట్లుగా వార్తలు వచ్చాయి. అటువంటప్పుడు ఇరవై రెండో తారీఖు చర్చలు ఎందుకు పెడుతున్నారు? నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సంతకాలు జరగకపోతే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సంతకాలు చేయటం కూడా కుదరదు, మీరు ఆలోచించుకోండి అన్నారు. అయితే వస్తున్న వార్త ఏంటి? చర్చలు ఇరవై రెండో తారీఖే ఉంటాయి, పదిహేనో తారీఖు లోపల మేము చెప్పిన ప్రతిపాదనల మీద మీ రియాక్షన్ మాకు తెలియజేయండి. మీ రియాక్షన్ తెలియజేసిన తర్వాత రెండు యూనియన్ల అభిప్రాయాలు మాకు వస్తే మేము మళ్ళీ చర్చించుకుని ఇరవై రెండో తారీఖు ప్రతిపాదనల మీరు చెప్పిన ప్రతిపాదనల మీద అంగీకరిస్తారు, అంగీకరించటమా లేదా మా ప్రతిపాదన ఏంటి మళ్ళీ అని చెప్తాము అన్నట్లుగా వచ్చింది. ఈ పదిహేనో తారీఖు లోపల మీ అభిప్రాయాలు చెప్పండి అన్న వార్త కూడా ఒక యూనియన్ పెట్టింది, ఇంకొక యూనియన్ పెట్టాల.
ఈ పెట్టకపోవటం మూలంగానే హెడేకు లేకపోతే రకరకాల రూమర్లు వచ్చే అవకాశం ఉంటుంది. రెండో అంశము, ఒప్పందం జరిగిన తరువాత జరిగే ప్రొసీజర్ ఏంటి అనేది చాలామందికి తెలుసు. ఎందుకనంటే గతంలో ఏం జరిగింది, సెవెంటీ ఎయిట్ పాయింట్ ఎప్పుడు టూ అప్పుడు ఏం జరిగింది, తర్వాత పెన్షన్ రివిజన్ కోసం ఏం జరిగింది, అలవెన్సుల కోసం అడిగినప్పుడు ఏం జరిగింది, ప్రొసీజర్ ఎక్కడికి పోయింది, ఎక్కడ పోయిందని మన వెబ్సైట్లలో గతంలో జరిగిన ప్రొసీజర్లో డిఓటీకి వెళ్ళిందంట, ఫైనాన్స్లో ఉందంట, డిపిఈకి వెళ్ళిందంట అనే ఈ ఇదంతా చూసి చూసి జనాల మైండ్లో సెట్ ప్రొసీజర్ అంతా తెలుసు. జరిగే చర్చ ఏంటి అనేది ముఖ్యమేంటి అని అంటే, నాన్ ఎగ్జిక్యూటివ్లతో ప్రస్తుతం ప్రతిపాదిస్తున్న స్కేల్స్ మీద ఒకవేళ ఒప్పందం కుదిరినా కూడా పెన్షన్ కంట్రిబ్యూషన్ రూపంలో తొమ్మిది వందల కోట్లు కట్టాల్సి వస్తుంది బిఎస్ఎన్ఎల్. ఈ తొమ్మిది వందల కోట్లు కట్టడానికి కూడా ఆర్థిక శాఖతో డిఓటీతో నేను అనుమతులు తీసుకోవాలి అని సిఎండి గారు అన్నట్లుగా యూనియన్లో కలిసినప్పుడు వార్తలు వచ్చినాయి. ఈ విషయాలు తొమ్మిది వందల కోట్లు ఖర్చు అవుతుంది, దానికి కూడా నేను అనుమతులు తీసుకోవాలి, స్కేల్స్ మార్చే అవకాశం తక్కువ ఉంది, ఆర్థిక పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి అని చెప్పిన విషయాలు ఒకరు చెప్పారు, ఒకరు చెప్పలేదు. చెప్పలేదు అన్నప్పుడు వీళ్ళు చెప్పింది నిజమా కాదా అన్న ఎంక్వైరీలు జరుగుతాయి. ఎవరెవరి ద్వారానో పట్టుకుని అసలు ఏం జరిగింది న్యూస్ అని వెతుకులాడతారు. తర్వాత వాళ్ళ ఆల్ ఇండియా వర్కింగ్ కమిటీ జరిగింది ఒక యూనియన్ది. ఆల్ ఇండియా వర్కింగ్ కమిటీలో ఆయా సర్కిల్ సెక్రటరీలు జనరల్ సెక్రటరీ ఇవ్వకపోయినా సరే ఆయా స్టేట్ వాట్సాప్ గ్రూపులకి జీరో పర్సెంట్ ప్రతిపాదించారు, తొమ్మిది వందల కోట్లు ఖర్చు అయింది, ఎన్ఈ నైన్ పే స్కేల్ గురించి చర్చ ఎక్కువ జరిగింది. ఈ రకమైన మెసేజ్లు సర్కిల్ సెక్రటరీలు ఇచ్చారు కొంతమంది. ఆ వార్త ఎక్కడికి పోతావు? ఈ రోజుల్లో ప్రసార మాధ్యమాలు, సామ సామాజిక మాధ్యమాలలో ఒక గ్రూపు ఎక్కడో ఉంటే అతను ఇంకొకరికి పెడితే దేశవ్యాప్తంగా ఉన్న బిఎస్ఎన్ఎల్ గ్రూపులకు ఐదు నిమిషాల్లో షేర్ అయిపోతున్నది. ఈ దశలో ఏం చేస్తారు? అదేంటి సార్ వాళ్ళు పెట్టలేదు, వీళ్ళు పెట్టారు, వాళ్ళు అంటున్నారు, ఇది అంటున్నారు, ఏంటి చర్చ అన్న మీమాంస తలెత్తుతుంది. అందుకోసం చెప్పిన హెడేక్స్ ఇవన్నీ అని నేను అనుకుంటున్నా. ధన్యవాదాలు.